అమ్మా, ఆయన ఓవర్ యాక్షన్ ఆపమని చెప్పు.
సాయంకాలం షాక్ అవుతా అన్నావు కదరా, షాక్ అవుతున్నా.
ఏమండి?
ఏ మనిషికైతే నీ గురించి పూర్తిగా తెలుసు, ఏ గుండెకాయ అయితే నీ మతిమరపు వల్ల హర్ట్ అయిందో ఆ ఇంటికి అల్లుడైపోదాం అనుకుంటున్నావా?
ఏ ఏంటి మీకు కామెడీ ఉందా?
రే, ప్రతి మనిషి లైఫ్ లో కామెడీ ఉంటుందిరా, కానీ నీ లైఫే కామెడీ అయిపోయింది. నా మాట విను, ఆ ప్రేమను పక్కన పెట్టి అదిగో నీ వెనక ఉన్న లక్ష్మిని ప్రేమించు.
అయ్యగారు నన్ను ఆశీర్వదించండి అయ్యా.
శీఘ్రమేవ కళ్యాణం ప్రాప్తిరస్తు.
నువ్వు లోపలికి పోవే. సిగ్గేస్తుందండి.
నీకు ఇంతకంటే బెటర్ వైఫ్ ఎక్కడ దొరుకుతుందిరా? అది చీర మార్చిందంటే ఐశ్వర్యరాయ్ కంటే అందగత్తెరా. ఆ బ్యాక్ బ్లాక్ చూడు.
ఏమండి ఏంటా మాటలు? అసలే వాడలా బాధపడుతుంటే.
అమ్మా, ఈ రోజు ఒక్కరోజు నన్ను ఎక్స్క్యూజ్ చేసి ఫుల్గా మందు కొట్టి పడిపోతే తప్పితే నెక్స్ట్ ఏం చేయాలో క్లారిటీ వచ్చేటట్లేదు.
ఓకే నాన్న, లిమిటెడ్ గా తాగి లేట్ అయినా ఇంటికి వచ్చేసేయ్.
పదరా.
హే, అక్కడ సాంగ్ కదా, డ్రెస్ మార్చు.
సచ్చినోడు, వీడికేం పని ఇక్కడ? లక్కీని డాడీని కలిపి వీణ్ణి ఏం చేస్తానో చూడు.
Hi darling.
అర్జెంట్గా మా నాన్న కలు. నిన్ను నువ్వు మిస్ చేయకుండా ఉంటే ఈ పాటికి నాన్న నిన్ను చూడ్డం, ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేయడం జరిగిపోయి ఉండేది. నువ్వు ఎలాగైనా కలవాల్సిందే.
కలవాల్సిందేనా?
ఖచ్చితంగా.
నా కర్మ కాలిపోవాల్సిందేనా?
అవును. ఏంటి?
అదే రావాల్సిందేనా అంటున్నా.
రావాల్సిందే.
ఎప్పుడు కలవాలి?
ఆ ఒక్క నిమిషం. నానా, లక్కీ లైన్లో ఉన్నాడు, కలుస్తానంటున్నాడు మిమ్మల్ని.
ఖచ్చితంగా వస్తాడా అడుగు, లేకపోతే లాస్ట్ టైం లాగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడేస్తాడా?
సోషల్ సర్వీస్ కదా, అతనంతే. టైం చెప్పండి, ఇప్పుడు వచ్చేస్తాడు.
సరేలే, హాఫ్ అన్ అవర్ లో సేమ్ ప్లేస్ కి రమ్మను.
విన్నావు కదా? Thanks బంగారం, బాగా మాట్లాడు.
బంగారం అంట, లైఫ్ మట్టి ముద్ద అయిపోతుంది.
మట్టి ముద్దేరా.
ఛే, అదొకంప. ఏంట్రా అదే?
హైబ్రిడ్ పూలు పండ్ల కోసం కోడి పెంట గేదె పేడతో తయారు చేసిన షిట్ గోల్డెన్ శాండ్ రా ఇది. ఇది వాడితే మొక్కలకి ఎరువండదు, రైతుకు అరువండదు.
ఈ పెంట కోసమేనా ఎన్ని రోజులు కనపడకుండా పోయావు?
అవునరా, నువ్వు ఎలాగైనా దీన్ని వాడి నాకు మంచి పేరు తెచ్చి పెడితే shit shit golden sand scientist గా సెటిల్ అయిపోతాను రా.
shit
చూడరా, స్మెల్ it రా, స్మెల్ it రా, వన్స్ చెక్ it yeah.
నమస్కారం.
ఎవరు అంకుల్?
లక్కీ అని చాలా మంచి కుర్రాడు.
ఓ,
ఈ రోజుల్లో ఎంత వెతికినా అలాంటి వాడు దొరకడనమాట. She's in love with him.
Uncle, Nandana select చేసుకుందంటే అతనెవరో సామాన్యుడై ఉండడు. ఒకసారి నేను చూడచ్చా?
Why not? Idli తిను, వెళ్దాం.
ఏమైందిరా?
దయచేసి దూరంగా పెట్టరా.
పెట్టానులే గాని ఆ ఫోన్ వల్ల టెన్షన్ ఏంటి?
నేను మా మామయ్యని కలవాలంట.
కలు.
ఆయన కలిసారంటే అంతే. నా మతిమరుపు గురించి ఆయనకి ఇంచి ఇంచు తెలుసు. ఆయన కలవకపోతే ఇప్పుడు చంపేస్తుంది.
కలిస్తే షిట్
ఆయన చంపేస్తాడు. గోల్డెన్ శాండ్. ఈ గంట గట్టెక్కేది ఎలా?
సింపుల్ రా. ఇవాళకైతే ఓ మంచి యదవన్ జ్యూస్ బుక్ చేసి అల్లుడని పరిచయం చెయ్యి. ఈ రోజుకి నీ ఫేస్ తప్పించు, తర్వాత తీరిగా ఆలోచించు. ఎవరన్నా ఎవరన్నా రా, నేను కాదు.
నాకు తెలిసిన ఏదో నువ్వు అక్కడవే.
టైం సెన్స్ లేని వాళ్ళంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు.
అదిగో ఆయనే వెళ్ళిపోతున్నాడు.
సారీ, నేనే లక్కీని.
ఏంటి బాబు లేట్?
అదే అదే కడుపులో కొంచెం గ్యాస్ ప్రాబ్లము, వాష్రూమ్కి వెళ్ళాను, టిష్యూస్ అయిపోయాయి, అందుకే లేట్ అయింది.
ఓహో,
నందన టేస్ట్ ఏంటి ఇంత దరిద్రంగా ఉంది?
Your taste వాళ్ళకుంటాయి sir, freedom of taste.
Who is uncle?
ఆహా, ఇతనా మా ఫ్రెండ్ కొడుకు, నాకు బాగా కావాల్సిన వ్యక్తి.
Hello sir.
Police.
పోలీసా? మరి ఇంకే సార్ వెళ్తాను.
ఇప్పుడే కదా సార్ మన జర్నీ స్టార్ట్ అయింది. రండి వెళ్ళి సరదా కూర్చొని మాట్లాడుకుందాం.
ఇప్పుడు చెప్పు, మీ ఫాదర్ ఏం చేస్తారు, నువ్వేం చేస్తుంటావు?
అమ్మయ్య, ఈ రోజుకి సేఫ్. అరే రే రే అరే ఏంటి బాబాయ్, లే లే, అన్నీ ఒకేసారి తీసుకెళ్ళాలా? ఏదైనా హెల్ప్ తీసుకోవచ్చు కదా.
మంచోళ్ళగా ఉన్నావు బాబు, ఆ సెంటర్ దాకా వస్తావేటి?
ఎందుకు రాను, దా ఎక్కు. చలో పద. Right right.
మీరు ఎంతమంది? అదే అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు. నీ అడ్రస్ ఎక్కడా, ఆఫీస్ అడ్రస్ ఎక్కడా?
సార్, ఇలా ఎలిమెంటరీ పిల్లలకి ఎగ్జామ్స్ పెట్టండి, క్వశ్చన్స్ ఏంటి సార్? అసలు సడన్ గా మీటింగ్ అంటే ఎలా ప్రిపేర్ అవుతాను అనుకున్నాను సార్. ఇలా అయితే నేను హర్ట్ అవుతాను సార్.
అంకుల్, ఇలాంటి బేసిక్ క్వశ్చన్స్ ఆన్సర్ చేయలేనాడు రేపు నందన్ జాగ్రత్త చూసుకుంటాడని గ్యారంటీ లేదు. ఇతను మనకు మ్యాచ్ కాడు, మ్యారేజ్ క్యాన్సిల్ చేసేయండి.
చచ్చిపోతా సార్ వాడు.
ఎవడో ఎవడు చచ్చిపోతాడు?
మా నాన్న సార్, మా నాన్న.
అసలు మీ నాన్న ఎందుకు చచ్చిపోతాడు?
కోడలు అంటే ప్రాణం సార్, అంతే. నా బూడిద
అనకూడదు కానీ నువ్వు చాలా అసహ్యంగా ఉన్నావు.
అబ్బా, మనసు, విషయాల బెల్లం మనసు.
ఏం చూసింది భయ్యా నందన్ నీలో?
ఓ రోజు పై బట్టలు ఊడిపోతే అనుకోకుండా చూసి లవ్ చేసింది. ఇంకేం ప్రాబ్లమా? ఎక్స్ప్రెషన్ కవర్ చేయకండి sir, I can see it.
ఇదిగో మా బాబుకిస్తాను, మాట్లాడు.
మాట్లాడు
సార్. ఇలా మీరు సడన్ గా చేతిలో పెట్టి మాట్లాడమంటే who is responsible sir? ఎవరు?
మా అమ్మాయి నందనయ్య. మాట్లాడు.
సార్, పాప ఇప్పుడు బట్టలు ఉతుకుంటుందో బాసలు దోపుకుంటుందో డిస్టర్బెన్స్ ఎందుకు సార్? తర్వాత మాట్లాడతాను.
మా అమ్మాయి ఆ పనులు ఎందుకు చేస్తుందయ్యా? వింటే హర్ట్ అవుతుంది. లైన్లో ఉంది, మాట్లాడు.
దానా నందన నిక్ నేమ్. డాడీ కలిశారు. బాలీవుడ్ విలన్ లా చాలా స్టైలిష్ గా ఉన్నారు.
ఏ ఎవడరా నువ్వు?
అవును. అరే ఆగు ఆగు దానమ్మా.
Hello
Hello hello, switch off చేసి పారేస్తే ఒప్పనైపోద్ది.
కాకరకాయలు ఈ మధ్య దొరక. Hi darling.
డాడీని ముందు పెట్టుకుని డార్లింగ్ అంటావు?
ముందు పెట్టుకున్నా.
ఎవడు హలో హలో అంటాడు? నీకు ఫోన్ ఎవడేంటి?
నేను మళ్ళీ చేస్తాను.
దగ్గరికి వచ్చేసాం బాబు.
బండాబా ఒకటే వెళ్ళావా? కంపెనీ కావాలా? ఇది పట్టుకో. అక్కడ ఏమైందో.
ఏమైపోయాడు రీడు? బంగారం లాంటి సైంటిస్ట్ రా, ఎక్కడ వదిలేసేవారా అన్ని?
నువ్వు ఆగరా బాబు, టెన్షన్తో చేస్తుంటే వాడు ఫోన్లు కూడా ఎత్తట్లేదు.
ఏమైందిరా?
నాకు మీనాక్షికి కవల పిల్ల పుట్టారా.
బావా కంగ్రాట్.
నిజంగా నువ్వు నా క్లోజ్ ఫ్రెండ్ వినారా? నా మీనాక్షి నిన్ను వదిలేసి వెళ్ళిపోతే పుట్టుడు తొక్కలు నీకు ఫోన్ చేస్తే సలహా ఇస్తాం అనుకుంటే ఫోన్ ఎత్తడం మానేసావు. నాకు కోపం వచ్చిందిరా, అందుకే తర్వాత నీకు ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు.
సరే ఇప్పుడు ఎక్కడ ఉంది?
ఎక్కడ చూస్తే అక్కడికి వెళ్తుంది కదరా, ఎక్కడ చూస్తున్నావు?
ఏంట్రా ఇది చిన్నపిల్లలాగా? నవ్వు
రేయ్, బా నవ్వించురా, బా నవ్వించు.
అలా చెప్పరా.
నిన్నేరా రే.
నీ గురించి వెయిట్ చేస్తున్నాను. మొత్తం ఓపెన్ అప్ అయిపోయావా? నా గురించి తెలిసిపోయిందని చెప్పు, నువ్వు చచ్చావు నా చేతిలో.
ఆ గోడను చూడు ఒకసారి.
ఈ నగరానికి ఏమైంది? ఓవైపు నుసి, మరోవైపు పొగ. ఎవరు?
Censor rules. Next.
Uncle మీరు వెళ్ళండి, అల్లుడి గారితో డేటింగ్ చేసి ఇంటి దగ్గర దింపుతా.
మీతో డేటింగ్ ఏంటి? I'm not the type.
అమ్మాయిని ఇస్తున్నాం, అలవాట్ల అభిరుచులు తెలియాలి కదా. ఒకరోజు టైం స్పెండ్ చేయి, ఏం కాదు. <laughs> మీరు వెళ్ళండి అంకుల్.
సరే సరే బాయ్.
నేను రాను, నాకు పని ఉంది.
రేయ్, నేను అల్సేషన్ డాగ్ లాంటోని. విశ్వాసం చూపిస్తే నాకి రుణం తీర్చుకుంటా, ఎదురు తిరిగితే పీక కొరుకుతా.
సో ఫైనల్ గా మీరు ఒక కుక్క అంటారు. Let's date, let's date, latest day. Dating అని చెప్పి రోజంతా తిప్పి తిప్పి రిలాక్స్ అయ్యే టైంకి
పదా. వంద రూపాయలు కొట్టేసి పారిపోతుంటే పట్టుకున్నాం సార్. సార్ నేను కొట్టేయలేదు సార్.
నీ మొహానికి లవ్ కావాలరా దున్నపోతు ఎదవా. ఆ దేవత ఎక్కడా, నువ్వెక్కడా? జూలో నుంచి పారిపోయి వచ్చిన జంతువులా ఉంటావు, అంత అందగతిని ఎలా పడేసావురా?
సార్ అసలు మీరు కొడతా ఉంది ఆ వంద గురించేనా?
ఇప్పటికైనా నా ఉద్దేశం అర్థమైతే నా లవ్ జోలికి రాకో.
నేనెందుకు మీ లవ్ జోలికి వస్తాను సార్?
అర్థమైందా? అర్థమైందా? అర్థమైందా?
అర్థమైంది.
వాడి అతి తెలివితేటల ముందు నీ మతిమరుపు మటాష్రా. వాడేమో మంచిగా మీ మామని మాయ చేసి నీ డార్లింగ్ ఎత్తుకుపోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. నువ్వేమో మీ మామ మొహం చూడడానికి భయపడుతున్నావు. వన్ డే డేటింగ్ ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను, వాడుండగా నీ పెళ్లి జరగని పని.
జరిగే పని. రేపటి నుంచి నా మామతోనే ఉంటా, ఆయన దగ్గరే పనిచేస్తూ ఆయన్ని ఇంప్రెస్ చేస్తా. ఆయనంతటిగా ఆయనే నా కూతుర్ని పెళ్లి చేసుకో అని అడిగేలా చేస్తా.
ఒరే ప్రవీణ్, ఎర్రగడ్డ హాస్పిటల్ కి ఆటో మాట్లాడు. వెళ్ళేటప్పుడు వీడిని జాయిన్ చేసి పోతా. వాడి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నాడు.
ఎల్రా, నాకు ఒక అద్దరిపోయే ప్లాన్ వచ్చింది. రేపు పొద్దున కల్లా రెడీగా ఉండవు.
నేను రెడీగా ఉండను, నేను రాను.
ఆడు వెళ్ళిపోయాడులే.